బందరు బచ్చుపేట శ్రీనివాస నిలయంలో తిరుమలలో మాదిరి సహస్ర దీపాలంకరణ సేవ, పవళింపు సేవల్ని నయన మనోహరంగా నిర్వహిస్తారు. సహస్ర దీపాలంకరణ వేడుకకు ప్రత్యేకంగా ఇక్కడ ఓ మంటపం నెలకొని ఉంటుంది. ఈ సేవలో స్వామికి ఊంజల్ వేడుకను కడు కమనీయంగా నిర్వహిస్తారు.
తిరుమలలో శ్రీవారికి సహస్ర దీపాలంకరణ వేడుకను నేత్రపర్వంగా నిర్వహిస్తారు. అదే రీతిలో బందరు బచ్చుపేట శ్రీవారి సన్నిధానంలో సహస్ర దీపాలంకరణను ప్రతి శనివారం నయన మనోహరంగా జరుపుతారు. ఈ వేడుక కోసం ప్రత్యేకంగా సహస్ర దీపాలంకరణ మంటపాన్ని ఇక్కడ నిర్మించారు. భక్తులు ఈ మంటపంలో ఉన్న ప్రమిదల్ని వెలిగిస్తారు. భక్తులలో ఉన్న చైతన్య జ్యోతిని వెలిగించడం ద్వారా ఆత్మ ప్రక్షాళితమై పరమాత్మ దర్శనం సుబోధకమవుతుంది.
పాడరే అండజవాహను కొనియాడ
పరంజ్యోతి స్వరూపుడైన అంతర్యామి సాక్షాత్కార దర్శనంతో భక్తుల అజ్ఞానమనే అంధకారం పటాపంచలవుతుంది. సహస్ర దీపాలంకరణ మంటపంలో జ్యోతుల్ని వెలిగించిన అనంతరం శ్రీవారు తన ఇరు దేవేరులతో పుష్ప పల్లకీలో మంటపానికి విచ్చేస్తారు.
గోవింద
గోవిందనామ స్మరణతో జయ జయ ధ్వానాల నడుమ దీపాలంకరణ మంటపంలో ఉన్న తూగు ఊయాలపైకి స్వామివారు వేంచేస్తారు. అర్చక స్వాముల వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవిందనామస్మరణల నేపథ్యంగా శ్రీవారు తన దేవేరులతో ఊంజల్ సేవను స్వీకరిస్తారు.
గోవిందయని కొలువరే
ఉచ్ఛ్వాస నిశ్వాసలనే రెండు తూగుల మధ్య కొట్టుమిట్టాడే భక్తుల మనసుల్ని లిప్తకాలమైనా తనవైపు దృష్టి కేంద్రీకరించమని స్వామి సందేశమిస్తున్నాడు. అలర చంచలమైన ఆత్మ దేహంలోకి ప్రవేశిస్తుంది. ఆ దేహంలోకి గాలి చేరితే జననం, గాలి వెళితే మరణం. ఈ మధ్యలోనిదే జీవితం. ఆ జీవితం సద్వినియోగం కావాలంటే శ్రీవారి దివ్య పాదార విందాల్ని ఆశ్రయించాలి. చంచలమైన మనస్సును ఒడిసిపట్టాలి.
మాయని
ఇదే శ్రీవారి ఊంజల్ సేవ ఇచ్చే ఆధ్యాత్మిక సూచన.
హరి అచ్యుతాయని పాడరే పురుషోత్తమాయని పొగడరే పరమ పురుషాయని పలుకరే సిరివరయనుచును చెలగరే జనులు పరమ పురుషాయని పలుకరే సిరివరయను చూను చెలగరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే. ఆ
దాదాపు మూడున్నర శతాబ్దాల పైబడిన చరిత్ర ఉన్న ఈ ఆలయంలో స్వామి కొలిచిన వారి పాలిట కల్పతరువై, కామధేనువై, కొంగు బంగారమై అలరారుతున్నాడు. భక్తులు మనసులో ఏదైనా కోరికను సంకల్పించుకొని కేశవాది ద్వాదశ నామాల్ని స్మరిస్తూ ఆలయం చుట్టూ ద్వాదశ ప్రదక్షిణలు చేస్తే సకల కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే.
అభయాన్ని, ఆనందాన్ని జంటగా అందిస్తూ తాను భక్తజన సంరక్షకుడిగా శ్రీనివాసుడు నిరూపించుకున్నాడు. అందుకే తన కోసం నిత్యం తిరుమల తరలి రాలేని భక్తులకి తానే అందుబాటులో ఉంటున్నాడు. భక్తులు తమ ఇలవేల్పుగా స్వామిని కొల్చుకునే వెసులుబాటు అందిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే బచ్చుపేట శ్రీ వెంకటేశ్వర సన్నిధికి నిత్యం ఎంతోమంది తరలివస్తారు. తమ ఇష్టదైవాన్ని మనసారా సేవించుకుంటారు. ఈ స్వామి లీలా విశేషాలు, ఈ క్షేత్ర విశిష్టతకు సంబంధించి కొందరు భక్తుల మనోగతాల్ని ఆలకిద్దాం.
పరకాల యతీంద్రుల వారికి శ్రీ VenkateswaraSwami వారు స్వప్నంలో సాక్షాత్కరించి తను భూగర్భంలో చాలా కాలం నుంచి నిక్షిప్తమై ఉన్నట్టును తనను పైకి ఉద్ధరించి సరి అయిన ప్రదేశంలో స్థాపించి పూజాది కార్యక్రమాలు చేయించవలసిందిగా పరకాల యతీంద్ర స్వామి వారికి స్వప్నంలో కల్పించి చెప్పినారు. కృష్ణా జిల్లా బందరు ఇనుకుదురు పరగణాదారైనటువంటి దేశముఖ దేశపాండే శ్రీ పేరాప్రగడ బచ్చు గారికి శ్రీ VenkateswaraSwami వారి కలలో కనిపించి తాను అహోబిలంలో పరకాల యతీంద్రుల వారి దగ్గర ఆశ్రమంలో ఉన్నానని తనని ఈ ప్రదేశానికి తీసుకొచ్చి సరి అయిన ప్రదేశంలో ప్రతిష్ఠించి తనకి పూజాది కార్యక్రమాలు అర్చనాది నివేదనలు చేయించవలసిందిగా పేరాప్రగడ బచ్చు గారిని కోరినారు. బచ్చుపేట శ్రీ VenkateswaraSwami వారికి ప్రతి సంవత్సరం వార్షికంగా చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ పౌర్ణమి వరకు కూడా పంచాహ్నిక దీక్షతో వైఖానస ఆగమ ప్రకారము స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు.
పంతొమ్మిది ఇరవై ఏడో సంవత్సరంలో రాజగోపుర నిర్మాణము, అంతకుముందు శ్రీదేవి భూదేవి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ట, ఇవన్నీ మా పూర్వీకులే వారి సొంత ఖర్చులతో జరిపించారు. దేవాలయాన్ని కొంత ఆస్తులు ఇచ్చి భూమిని చేకూర్చి నేటికి నాలుగు వందల పదమూడు ఎకరాల భూమి స్వామివారి ఆధీనంలో ఉంది.
ఆ విధంగా ముత్తే వంశీకులే నేటి వరకు వంశపారంపర్య ధర్మకర్తలు వ్యవహరిస్తూ ఉన్నారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ VenkateswaraSwami దేవస్థానం పదహారు వందల అరవై తొమ్మిది సంవత్సరంలో ప్రగాఢ దేశ బచ్చు దేశపాండే గారు ఆలయం ప్రతిష్ఠ గావించారు. అప్పటి నుంచి కూడా ఆలయం ఎంతో దేవదేవాన్ని వెలుగుతూ భక్తులకు బొంగు కొంగు బంగారంగా స్వామివారు ఉన్నారు సార్. ప్రతి శనివారం కూడా శ్రీ స్వామివారిని అశేష జనం దర్శించుకుంటూ వారి యొక్క కోర్చు బందర్పట్నంలో ఉన్నటువంటి ప్రజల యొక్క కోరికలు తీర్చేటువంటి స్వామిగా వెలిసి ఉన్నారు. తిరుమల తర్వాత రెండవదిగా శ్రీ స్వామివారి దేవస్థానం Machilipatnam లో శ్రీ స్వామివారి దేవస్థానం నందు ప్రతి శనివారం కూడా సహస్రదీపాలంకరణ పూజ గావించడం మరియు వెంకటేశ్వర భక్తి సమాజం వారిచే భజన కార్యక్రమం నిర్వహించడం ఇక్కడ విశేషత పేర్కొంది సార్ ఈ దేవస్థానం నందు.
నమ్మి కొలిచిన వారి పాలిట ప్రత్యక్ష నారాయణమూర్తిగా, పిలిచిన పలికే దైవంగా, ఆపదల్లో ఆదుకునే అలమేలు మంగపతిగా, కొండంత వరాల్ని గుప్పించే కొండలరాయునిగా బందరు బచ్చుపేట శ్రీ వెంకటేశ్వరుడు భక్తుల పక్షపాతిగా అలరారుతున్నాడు.
శ్రీనివాస కృప పొందాలంటే ఆర్జిత సేవలతో పనిలేదు, హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. నిష్కల్మషమైన భక్తిని స్వామి పట్ల ప్రకటిస్తే చాలు, ప్రసన్నుడవుతాడు. వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమాం అని శరణాగతిని ఆశ్రయిస్తే చాలు, కరుణించే ఈ శ్రీ వెంకటేశ్వరుడి కరుణామృత వృష్టి సదా మనందరి మీద ప్రసరించాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రా కార్యక్రమంలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.